మీరు వింటున్నారు గ్లోబల్ వాయిస్ వార్తలు. చాకలి ఐలమ్మ పోరాట స్ఫూర్తిదాయకం. తెలంగాణ ఉద్యమకారిణి వీరవనిత, తొలి భూ పోరాటానికి నాంది పలికిన వీరమాత. ఆమె చేసిన పోరాటం స్ఫూర్తిదాయకం. దోపిడి నుంచి విముక్తి కోసం పోరాడిన వీర వనిత చాకలి ఐలమ్మ అని నాగార్జునసాగర్ సర్కిల్ ఇన్స్పెక్టర్ బీసన్న అన్నారు. గురువారం నాగార్జున సాగర్ విజయ విహార్ నందు రజక సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన చిట్యాల ఐలమ్మ 129వ జయంతి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సాగర్ సిఐ బిసన్న, విజయపురి ఎస్ఐ సంపత్ గౌడ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వీర నారి చాకలి ఐలమ్మ విగ్రహానికి పూలమాలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం ఎస్ఐ సంపత్ గౌడ్ మాట్లాడుతూ గలమెత్తి భూ పోరాటానికి నాంది పలికిన ఐలమ్మ బహుజన ఆత్మ గౌరవానికి పోరాడిన వీర వనిత చాకలి ఐలమ్మ అని అన్నారు. ఈ సందర్భంగా రజక సంఘం నాయకులు చాకలి ఐలమ్మ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం చిట్యాల ఐలమ్మ సేవలను స్మరించుకున్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపాలిటీ వైస్ చైర్మన్ ఆదాస్ నాగరాణి విక్రమ్, రజక సంఘం నాయకులు సిహెచ్ జంగయ్య, గూష రాజుల కృష్ణయ్య, కర్ణ శరత్ రెడ్డి, ఓర శ్రీనివాస్ బొడ్డుపల్లి, వెంకటేశ్వర్లు, ఇస్తారి, వెంకన్న, బలరాం, మధు, విజయ, రామ్మోహన్, శ్రీరాములు, వేణు, దుర్గయ్య, జగన్, శ్రీను, మంగుతా నాయక్, మోహన్ నాయక్, వల్లపురెడ్డి, విష్ణుమూర్తి, చంద్రమౌళి నాయక్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తెలంగాణ వీరనారి చాకలి ఐలమ్మ 129వ వర్ధంతి సందర్భంగా, జయంతి సందర్భంగా ఆమెను మనం జ్ఞాపకం చేసుకోవడం చాలా ప్రాముఖ్యమైన అంశం. ఈ యొక్క తెలంగాణ సాయుధ పోరాటంలో ఎంతోమంది ఈ మహిళలు పాల్గొని వారి యొక్క జీవితాల్ని త్యాగం చేసి మన యొక్క తెలంగాణను విముక్తి పోరాటంలో చాలా ప్రాముఖ్యమైనటువంటి పాత్రను వాళ్ళు నిర్వహించడం జరిగింది. కాబట్టి ఇటువంటి వారిని మనం గుర్తు చేసుకోవడం మనకు ఎంతో స్ఫూర్తిదాయకం. Thank you.
Bhusharaju Krishnaiah, రజక సంఘం అధ్యక్షుడు, నాగార్జున సాగర్. భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరి విముక్తి కోసం ఆనాటి వీరవనిత చాకలి ఐలమ్మ జయంతి ఈరోజు నాగార్జున సాగర్ నందికొండ మున్సిపాలిటీలో 129వ జయంతి జరుపుకోవటము జరిగినది. చాకలి ఐలమ్మ దొరల పాలన వ్యతిరేకంతో అప్పట్లో ప్రజల కోసము ఎన్నో పోరాటాలు చేసి పేద ప్రజలకు అండగా నిలబడి మా కులానికి మంచి పేరు తెచ్చిపెట్టింది, రజక కులానికి. ఐలమ్మ స్ఫూర్తితో ఇప్పుడు కూడా తెలంగాణ గవర్నమెంటు ట్యాంక్ బండ్ మీద ఐలమ్మ విగ్రహాన్ని పెట్టాలని మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే ఆ రోజుల్లో ఐలమ్మ గారు చాలా ప్రజల కోసము చాలా మంచి పనులు చేశారు. అందుకోసమనే ఐలమ్మ విగ్రహాన్ని ట్యాంక్ బండ్ మీద పెట్టాలని కోరుకుంటున్నాం.
అందరికీ గుర్తుండేలాగా ఉండాలనేది నా కోరిక. ప్రతి ఒక్కరూ తప్పు చేయకుండా పోరాటం చేయడం అనేది ఇది చాలా గొప్పతనము. తప్పు చేసినప్పుడు మనం ఏ విధాలుగా పోరాటం చేయలేము, ఎవరికి సమాధానం చెప్పలేము. ఆ రోజులల్లో అంత తక్కువ బీసీలల్లో తక్కువ కులంలో పుట్టి ఆ రకంగా పోరాటం చేసిందంటే ఆమె ధైర్యానికి మేమంతా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ప్రతి ఒక్కరూ ఆమె స్ఫూర్తిగా తీసుకోవాలని అందరినీ కోరుకుంటూ ఈ ఫంక్షన్కి వచ్చిన అందరికీ నా తరపున ధన్యవాదాలు, సిఐ గారికి, ఎస్ఐ గారికి.